ముఖ్యమంత్రి గారు revanth reddy గారికి మాట ఇచ్చుడు మాట తప్పుడు ఆయన కొత్త ఏం కాదని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఎప్పుడు మాట మీద నిలబడేటువంటి పరిస్థితి మనకు కనబడతలేదు. 2018లో కొడంగల్లో ఓడిపోతే పోటీ చేయనని చెప్పిండు. మళ్ళీ వచ్చి మల్కాజ్గిరిలో వచ్చి ఎంపీగా పోటీ చేసిండు. 2023లో 2024లో ఆగస్టు 15 కల్లా రుణమాఫీ 100% జరగకపోతే నేను దేనికంటే దానికంటే సిద్ధం, చర్చకు సిద్ధమా హరీష్ రావు అని అన్నాడు. మరి హరీష్ రావు గారు ఆ రోజు కూడా అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చిన ముఖ్యమంత్రి రాలేదు. నిజంగా కూడా రైతు రుణమాఫీ జరగలేదు, రైతు బంధు రైతు భరోసా జరగలేదు. 60,000 ఉద్యోగాలు ఇచ్చినా ఏడంటే ఆడ చర్చకు సిద్ధం అన్నాడు. ఇలా చర్చను స్వీకరించి ktr గారు వచ్చిండ్రు, సోమాజిగూడ ప్రెస్ క్లబ్ పంపించిండు. మీరు ప్లేస్ చెప్పమన్నారు, మీరు చెప్పలేదు. ktr గారే ప్లేస్ చెప్పిండు, 72 గంటల ముందు చెప్పిండు. 60,000 ఉద్యోగాలు ఇచ్చినట్టు ప్రూఫ్ చేయమని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ 60,000 ఉద్యోగాలు వచ్చినట్టు మీరు ప్రూఫ్ చేయండి, ఇలా మేము చర్చకు రెడీ. మీరు ఇచ్చింది 6,500 ఉద్యోగాలు ఇచ్చి మేము ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు మీరు ఆర్డర్ కాపీలు ఇచ్చి జాబ్ క్రియేషన్ అంటుండ్రు. మేము కట్టినటువంటి ఫ్లైఓవర్లకు రంగులు వేసుకొని ఇలా బ్యూటిఫికేషన్ అంటుండ్రు. మేము ఇచ్చిన నోటిఫికేషన్లకు ఇచ్చి జాబ్ క్రియేషన్ అంటుండ్రు. మేము కట్టించినటువంటి ఫ్లైఓవర్లకు రంగులు వేసి బ్యూటిఫికేషన్ అంటుండ్రు. గిన్ని అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా 60,000 ఉద్యోగాలు ఏడిచ్చిండ్రో ముఖ్యమంత్రి చెప్పాలి. ఇలా అంత అబద్ధం. ఇలా నిండు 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 అసెంబ్లీ సాక్షిగా జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఇలా నిరుద్యోగులందరూ నిండా ముంచింది కదా ఈ congress పార్టీ. ఇవన్నిటిపైన రైతు రుణమాఫీ, రైతు బంధు, రైతు భరోసా, కేసీఆర్ గారి 10 ఏళ్ల పాలన, బీఆర్ఎస్ congress 18 నెలల పాలన మీద చర్చకు రెడీ అన్నారు కదా, ఆ చర్చను స్వీకరించే ktr గారు వచ్చిండ్రు. వీళ్ళు ఏమైంది, మీరు ఎందుకు రాలే అంటే మీరు చెప్పేటువంటి మాటలు ఇవన్నీ కూడా నీటి మూటలని అర్థమైపోయింది. మీరు చెప్పేటువంటి మాటలు అబద్ధాలు, కల్లి బొల్లి మాటలు చెప్పి జనాన్ని మోసం చేస్తున్నారని అర్థమైంది. నిజంగా congress పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ఎందుకు రాదు? ఇలా ముఖ్యమంత్రికి మంత్రులకు చిత్తశుద్ధి ఉంటే ఎస్ మేము రైతు భరోసా 15,000 అన్నాం, 15,000 ఇస్తున్నాం, 60 లక్షల మందికి 65 లక్షల మందికి ఇస్తున్నామని చెప్పుకోవడంలో ఎందుకు విఫలమవుతుంది?